Audio Jungle.
Kataram mandal Manthani నియోజకవర్గంలోని మంథని, కాటారం అలాగే కమాన్పూర్ కొత్తగా మరి వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ఎన్నుకొని ఏర్పాటు చేసినందుకు గాను వారు పదవీ బాధ్యతలు స్వీకరించినందుకు సోదరిమణి పంతగాని తిరుమల గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. ఎవరైతే నీతిగా నిజాయితీగా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతారో వారికి ఖచ్చితంగా ఏదో ఒక స్థాయిలో పదవి అనేది ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ మిత్రుడు మా సోదరుడు సమ్మయ్య ఇంతకుముందు ఎంపీపీగా చేశారు. ఎంత కష్టపడ్డాడో వారి కుటుంబ సభ్యులకే తెలుస్తుంది, చూసిన దగ్గర వాళ్ళకి తెలుస్తుంది. ఆ రకంగా నీతిగా నిజాయితీగా గత పది సంవత్సరాలు అధికారం లేకున్నా గాని దుర్మార్గమైనటువంటి పాలనలో, రాక్షసుల పాలనలో మరి ప్రతిపక్షం అంటే గొంతు నొక్కేస్తున్నటువంటి క్రమంలో రోడ్డు మీదకి ఎక్కి కేసుల పాలై లాఠీ దెబ్బలు తిని పోలీస్ కేసుల పాలై పోలీస్ కోర్టుల చుట్టూ తిరిగినటువంటి సందర్భాలు. ఇంకోటి మిత్రులారా, ఈరోజు పగ ప్రగల్భాలు పలుకుతున్నటువంటి మరి మంత్రిని బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఏమంటున్నాడంటే కాటారం టార్గెట్ చేస్తా ఉన్నాడు దళితుల, నేను దళితవాదిని, బహుజనవాదిని, అంబేద్కరిజం రాజ్యాంగం అని చెప్పే మరి వారు కాటారంలో ఒక నాయకుడు ఉన్నాడు, దళిత సోదరుడే గాని ఆయనకు రాజ్యాంగం తెలియదు. మల్హార్ మండల్లో ఒక నాయకుడు ఉన్నాడు, దళిత సోదరుడే గాని అతనికి రాజ్యాంగం తెలియదు అంటా ఉన్నారు. మేము నిజాయితీగా నిజంగా చదువుకున్న వాళ్ళం, నిజమైన రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాసిన రాజ్యాంగాన్ని మేము చదివినాం, మేము నిజాయితీగా ఉన్నాం. నిజమైన రాజ్యాంగ రాజ్యాంగ బహుజనవాదులమే, దళిత బిడ్డలమే. అంటే నీ వైపు ఆ ఒడ్డుకు నీ ఒడ్డుకుంటేనేమో నిజమైన రాజ్యాంగ శక్తులు, నిజమైన దళితులు, మరి ఇంకో ఒడ్డుకుంటేనేమో వాళ్లకు రాజ్యాంగం తెలియదు, అంబేద్కర్ హావభావాలు తెలియవు అనే ఉద్దేశంగా టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. మేము చదువుకున్న నాయకుని దగ్గర, సంస్కారం ఉన్న నాయకుని ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం కాబట్టి మేము ఏ జాతిలో పుట్టినా గానీ మాకు వారి నుండి ఎప్పుడు కూడా వాళ్ళ నాన్నప్పటి నుండి కూడా మా నాన్నగారు చెప్పిన సందర్భాన్ని ఇక్కడ మీకు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
బ్రాహ్మణ్స్ వాళ్ళు త్రీ పర్సెంట్ లేరు, నైన్టీ సెవెన్ పర్సెంట్ మనమే ఉన్నాం అని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని మా నాన్నగారే ఆ రోజు భోజనం చేసినటువంటి సందర్భం మిత్రులారా ఈ సందర్భంగా చెప్ప తెలియపరచుకుంటున్నాను. ఈ రోజు చూడండి, డూపు బహుజనవాదం అనే ముసుగులో మరి మీరు ఎక్కడెక్కడోళ్ళలో పట్టుకొచ్చి సిద్దిపేట అయినా పట్టుకొచ్చి కాళేశ్వర దేవస్థానం చైర్మన్ గా చేశారు. దీనికి సమాధానం చెప్పండి మంతిని నియోజకవర్గ ప్రజలకు. మేమేం చేశాం, మా నాయకుడు ఏం చేశారో చెప్పండి. అదే మంతిని బిడ్డను పట్టుకొచ్చి చైర్మన్ చేశారు. ఈ ప్రాంతంలో కష్టపడ్డ బిడ్డ ఎవరైతే ఉన్నారో తిరుమల గారిని ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ గా చేశారు. అక్కడి నుండి మరి ఆ వెంకటపూర్కు సంబంధించిన మంతిని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా కుడుదల వెంకన్న గారిని చేశారు. మరి అక్కడ కమాన్పూర్ నుండి వైనాల రాజుని చేశారు. అంటే స్థానికులకే పట్టం కట్టుకుంటూ సమతూలేలాగా అన్ని కులాలను సరి అయిన పద్ధతిలో సరి అయిన పంతాలో ప్రజాస్వామ్యబద్ధంగా మరి పరిపాలిస్తున్నటువంటి మా నాయకుని మీద పొద్దున లేస్తే శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గారు, దుద్దిల్ల కుటుంబం పేరు తీయంది వారికి పొద్దుపోయే పరిస్థితి లేదు, ముద్ద దిగని పరిస్థితి లేదు. మేము ఒకటే అంటా ఉన్నాం, మేమేమన్నాం ఆ రోజు మా ప్రెస్ మీట్ లో, మాకు కూడా చాలా మాటలు వచ్చు, మేము దళిత సమాజంలో పుట్టిన వాళ్ళము, చదువుకోనోళ్ళకే పుట్టినోళ్ళం, చుట్టాలు తాగేటోళ్ళకే పుట్టినోళ్ళం, మేము చదువుకున్నాం కాబట్టి సంస్కారం అడ్డం వస్తుంది, మేము ఎట్లా పడితే అట్లా మాట్లాడలేం మీలాగా అని అన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని నన్ను తిట్టండి, నన్ను ఏమన్నానండి, గది చేయి గిది చేయి అని ఎప్పుడు కరెక్ట్ కాదు. కొంచెం ప్రెస్టేట్ అయి మాట్లాడకుండా ఒక పద్ధతిగా మాట్లాడు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతిపక్షంలో ఉన్నారు మీరు. ప్రభుత్వం ఏదైనా తప్పుడు విధానంలో పోతే ప్రజలకు వ్యతిరేకంగా పోయినప్పుడు మాకు మీరు సలహాలు సూచనలు ఇవ్వాలి కానీ వ్యక్తిగత విమర్శలు చేసి టార్గెట్ చేస్తే భయపడడానికి ఎవరు లేరు. నువ్వెక్కడ చదువుకున్నావు, మేమెక్కడ చదువుకున్నావు, నువ్వే నీళ్ళు తాగినావు, మేమే అదే నీళ్లు తాగినామని చెప్పడానికి మేము వెనకాడట్లేదు మిత్రులారా. అలాగే ఇక మీరు చూస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మన ప్రియతమ నాయకులు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరి అందరికీ కూడా ఒక్కొక్కరిగా ప్రతి మండలానికి యాజ్ పర్ సీనియారిటీ ప్రకారం ఎవరెవరైతే పార్టీకి నిజాయితీగా నిక్కచ్చిగా కష్టపడ్డారో వాళ్లకు ఖచ్చితంగా న్యాయం చేస్తా ఉన్నారు. ఇక ఉన్నటువంటి మిత్రులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కూడా నేను నా ద్వారా చెప్ప చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎవరైతే నీతిగా కోసం కష్టపడి వారి అడుగు మన నాయకునికి పార్టీకి తద్వారా మంచి పేరు తెచ్చిన వాళ్లకు ఖచ్చితంగా ఎక్కడున్నా అడగకున్నా పిలిచి పార్టీ పదవులు ఇస్తారనేది దీనికి నిదర్శనం అని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై భీమ్.